హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అలా మాట్లాడుతూ ఉండగానే అప్పుడు వాళ్ళ తమ్ముళ్ళు టెన్షన్ పడుతూ రాఖీ కట్టుకోవటం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు కదా, అందరూ అందరూ బస్తీలో ఉన్న ఆడవాళ్ళందరినీ తీసుకురండి, అందరి చేత రాఖీ కట్టించుకుంటామంటారు కదా. అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అదేంటన్నయ్య మనకి జీవితంలో పెళ్ళనేదే లేకుండా చేద్దాము అనుకుంటున్నావా అని అంటే, రే అలా మాట్లాడతారేంట్రా అని అంటే, అవునన్నయ్య మరి అందరి చేత రాఖీ కట్టించుకోమంటున్నావు అని అంటే, సరేలేరా మీరు రాఖీ కట్టించుకోవటానికి రెడీగా ఉండండి, ఏమండి మామగారు వెళ్ళండి పిలుచుకురండి మీ అమ్మాయిల్ని అని అంటే, ఇంకా అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ అలా లోపలికి వెళ్తూ ఉంటారు. ఏంటి వెళ్ళిపోతున్నారు అని అంటే, అన్నయ్య చేతులు కడుక్కొని వస్తామన్నయ్య అని అంటూ వాళ్ళ తమ్ముళ్ళు చెప్తారు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు అను వాళ్ళ బాబాయ్తో, చూసారా మా తమ్ముళ్ళు పవిత్రమైన రాఖీకి ఎంత విలువ ఇస్తున్నారో, చేతులు కడుక్కొని మరీ వాళ్ళు రాఖీ కట్టించుకోవాలి అనుకుంటున్నారు, అంత గ్రేట్ నా తమ్ముళ్ళు అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాట వినేసి ఇంకప్పుడు వాళ్ళ బాబాయ్, సరే సరేలే అయ్యా నేను వాళ్ళని పిలుస్తాను, ఇంత మాత్రానికి అంత భారీ డైలాగులు ఎందుకు చెప్పు అని అంటూ ఇంకా అను వాళ్ళ బాబాయ్ అంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, అయ్యో మనం ఈరోజు మాత్రం ఇంకా వెంటనే ఆ యాదగిరి అంకుల్కి చెప్పాలిరా, ఆయనకి చెప్తేనే మనల్ని కాపాడతాడు, లేదంటే చూడు ఇప్పుడు ఏం చేస్తూ జరుగుతుందో, ఇక్కడ రాఖీలు కట్టించేలాగా ఉన్నాడు, వెళ్ళి యాదగిరి అతనికి ఫోన్ చేద్దాం పదా అని అనేసరికి సరే అని చెప్పి వాళ్ళిద్దరూ పైకి వెళ్ళిపోతారు కంగారు పడుతూ. ఆర్య ఇలా అంటాడు, ఎక్కడ మీ అమ్మాయిలు పిలవండి, తాళిబొట్టు కట్టేస్తాం అని అంటూ ఆర్య అనేసరికి అప్పుడే అను వాళ్ళ బాబాయ్ ఒక్కసారిగా ఆ తాళిబొట్ట అని అంటే, అయ్యయ్యో ఏదో ఫ్లోలో వచ్చేసిందిలేండి, రాఖీ రాఖీ కట్టించుకుంటాం అని అనేస్తాడు ఆర్య. ఇక వస్తారులే అని అంటూ ఉండగానే అప్పుడే అక్కడికి అక్కి వస్తుంది. అక్కి వచ్చి అలా నిలబడి చూస్తూ నాన్న ఇక్కడే ఉన్నారు కదా అనుకుని దగ్గరికి వస్తుంది. ఇక హాయ్ అండి అంటే, నువ్వేంటమ్మా ఇలా వచ్చావు అని ఆర్య అడిగితే, అదే నేను యాదగిరి అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అలా వెళ్తూ వెళ్తూ సడన్గా ఇక్కడ చూస్తే మీరు కనిపించారు, మిమ్మల్ని ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను అని అంటూ అక్కి చెప్తుంది. ఓ అలాగా అని అంటూ ఉంటే అప్పుడే అను వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, ఈ అమ్మాయి ఎవరు అని అంటే, ఈ అమ్మాయి మాకు బాగా కావాల్సిన అమ్మాయిలేండి, మీ అమ్మాయి కూడా బాగా తెలుసు అని ఆర్య అంటాడు. ఇక అలా అనేసరికి అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. అంటే పైకి వెళ్ళి యాదగిరితో విషయం మొత్తం చెప్తారు. అంకుల్ ఇక్కడ వీళ్ళు బాబాయ్ ఇక్కడ వీళ్ళు మా చేత రాఖీ కట్టించాలని చూస్తున్నారు, వాళ్ళ బాబాయ్ మొత్తం వచ్చేసి మా ముగ్గురికి వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెలతో రాఖీ కట్టించాలని చూస్తున్నారంటే అలా ఎలా కట్టిస్తాడా పెద్ద మనిషి, తెలివి లేదా అతనికి అని అంటే, అందుకే ఇక్కడ అన్నయ్య కూడా ఆవేశంతో కట్టించుకుంటామని చెప్తున్నాడు, అందుకే మీరు వెంటనే వచ్చేసేయండి, మీరైతేనే ఇది ఆపగలరు, అందుకే మీకు కాల్ చేశాం అని అంటూ చెప్తారు ఆర్య తమ్ముళ్ళు. అలా అనేసరికి ఆ యాదగిరి సరే నేను వస్తున్నానులేండి అని అంటూ చెప్తాడు. ఇక అలా మాట్లాడేసి మెల్లగా ఆర్య తమ్ముళ్ళు మళ్ళీ ఏం తెలియనట్టు కిందకి వచ్చి నిలబడతారు. అలా నిలబడేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఉన్నారా అని అంటూ అనేస్తే, హా మరి పారిపోతాం అనుకుంటున్నారా ఏంటి, పిలుచుకురాపోండి మీ అమ్మాయిల్ని, రాఖీ కట్టించుకుంటాం అని అంటూ ఉండగానే అప్పుడు అక్కి అంటుంది, ఏంటి రాఖీ కట్టించుకోవటం ఏంటి అని అంటే ఇక అప్పుడే అను వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, అదే ఈ ముగ్గురు అన్న తమ్ముళ్ళకి మా ముగ్గురు అమ్మాయిలు రాఖీ కడతారు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే ఓ రాఖీయా అని అంటూ అక్కి అనేస్తుంది. అలా అని మళ్ళీ ఒక్కసారిగా గట్టిగా రాఖీనా అని అంటూ షాక్ అయిపోతుంది. అదేంటమ్మా అలా అక్కి అనేసరికి ఆర్య అలాగే అను వాళ్ళ బాబాయ్ ఉలిక్కి పడి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఇంకా ఏంటి అంత గట్టిగా అరిచావేంటమ్మా నువ్వు, రాఖీ అంటే ఇంకేదో ఆటం బాంబులాగా పేల్చేస్తున్నావు, అంతలా భయపడిపోతున్నావేంటి అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటే అప్పుడు అక్కి అంటుంది, అంటే అంటే ఇప్పుడు మీ అమ్మాయిలు మొత్తం వీళ్ళకి రాఖీ కట్టేస్తారా అని అంటే, అందుకే కదా మేము ఇక్కడ మాట్లాడుకుని నిలబడ్డాం అని అనేసరికి నో అలా జరగటానికి వీల్లేదు అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి ఏ ఎందుకు జరగటానికి వీల్లేదమ్మా, వాళ్ళు వీళ్ళు రాఖీ కట్టుకుంటే ఏమవుతుంది అని అంటే దీనికి నేను ఒప్పుకోను అని అంటే ఎందుకు ఒప్పుకో అంటే ఇన్ని రోజులు ఫ్రెండ్స్గా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళని రాఖీ కట్టించుకోవటం ఏంటి అని అంటే ఆర్య తమ్ముళ్ళు కదా అని అంటూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటుంది, దీనికి నేను ఒప్పుకోను అంటే అరే మీరు ఎందుకు ఆకాంక్ష అలా చేస్తున్నారు, ఈ గొడవేంటో ఈ లొల్లి పంచాయతీ లేకుండా అయిపోతుంది కదా, ఒక పని అయిపోతుంది రాఖీ కట్టించుకుంటే అని ఆర్య అంటాడు. అలా అనేసరికి లేదు అలా జరగటానికి నేను ఒప్పుకోను అని అంటూ ఉంటే అప్పుడు మధ్యలో నువ్వేంటమ్మా నువ్వెందుకు ఒప్పుకోవసలు అని అంటూ ఉంటే అప్పుడే యాదగిరి వస్తాడు. యాదగిరి వచ్చి ఇంకా దానికి ఒప్పుకోము కాక ఒప్పుకోము అని యాదగిరి అంటాడు. అసలు మీ పంచాయతీ ఏంటి మధ్యలో, మా అమ్మాయిల చేత వీళ్ళకి రాఖీ కట్టిస్తామంటే మీరిద్దరూ అబ్జెక్షన్ చేస్తారేంటి అని అంటూ అను వల్ల బాబాయ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, మీకు చెప్పినా అర్థం కాదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆ అను వాళ్ళ చెల్లెళ్ళు లోపల నుంచి బయటికి వస్తారు ఇద్దరు. శ్రావణి సంధ్యని చెయ్యి పట్టి లాక్కుని ఇలా లాక్కుని వస్తూ ఉంటుంది. ఏంటే కదలవేంటే, గట్టిగా లాగినా సరే వస్తలేవు, పద ఫాస్ట్గా అని అంటూ శ్రావణి సంధ్యని లాక్కుని అక్కడికి వస్తుంది. బాబాయ్ ఇదిగో వచ్చేసాం అంటే మీరు వచ్చారు, మీ అక్కెక్కడమ్మా అని అంటే ఇంకా అప్పుడు అను లోపల ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతకుముందు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంతకుముందు వాళ్ళిద్దరూ అక్కడ వెళ్ళినప్పుడు ఇంకా ఇద్దరు కూడా భార్యాభర్తల్లాగా రింగులు మార్చుకోవటం, భార్యాభర్తల్లాగా ఇంకా అక్కడ ప్రైజ్ మనీ గెలుచుకోవటం అన్నీ జరిగిపోతాయి కదా. అదంతా గుర్తు తెచ్చుకొని ఇప్పుడు నేను చేస్తున్నది చాలా తప్పు కదా, నేను ఇలా చేయకూడదు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా ఆలోచిస్తూ ఉండగానే ఇక తను చాలా బాధపడుతూ ఇప్పుడు నేను చేసేది తప్పు, మరి బాబాయ్కి విషయం ఎలా చెప్పాలి, నిన్న మొన్న నేను భర్తలా నటించాను, అంటే తను భర్తలా నాకు నేను భార్యలా నటించుకున్నాం, మరి అలాంటిది ఇప్పుడు మళ్ళీ అన్నా చెల్లిలాగా రాఖీ కట్టడం ఏంటి, గలీజ్గా ఉంది అని అను ఆలోచిస్తూ ఈ విషయం గురించి నేను ఎలా చెప్పను బాబాయ్తో, అసలు రాఖీ కట్టకపోతే వాళ్ళకి లేని డౌట్స్ వస్తాయి అని అనుకుంటూ అను ఆలోచిస్తూ ఉంటే గౌరీ అమ్మ గౌరీ రామ్మ అని అంటూ వాళ్ళ బాబాయ్ పిలిస్తే ఆ వస్తున్నా అని అంటూ అను వస్తుంది బయటికి. అలా వచ్చేసరికి ఇక అప్పుడే వీళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అదిగో వచ్చేసారు కదా, కట్టించండి కట్టించండి అని ఆర్య అంటూ ఉంటే అప్పుడు అక్కి ఇలా అంటూ ఉంటుంది యాదగిరితో, మావయ్య వీళ్ళు ఆగేలా లేరు మావయ్య, ఏదో ఒకటి చేయండి మావయ్య ప్లీజ్ అని అంటూ ఉంటే ఇంకా ఏం చేస్తామమ్మా, ఏం చేయలేం కదా, వీళ్ళ ముందేమో నిజం చెప్పలేము అని యాదగిరి అంటే ఏదైతే అదయింది, నిజం చెప్పేద్దాం, ఈ పెద్ద మనిషిని పక్కకు తీసుకొని రా నేను చెప్తా అని అక్కి అంటే వద్దమ్మా పెద్ద కొంపలు మునిగిపోతాయేమో అంటే ఏం కాదు నువ్వైతే పక్కకు తీసుకురా మావయ్య అని అంటే ఇక ఒక్క నిమిషం ఆగండి రాఖీలు కట్టకూడదు ఇప్పుడే అని అంటూ యాదగిరి అంటే ఏందయ్యా మీ లొల్లి ఎందుకు కట్టొద్దంటున్నారు అని అంటే ఇంక నేను చెప్తాను కదా నువ్వు ఇలా రా పక్కకి రా నువ్వు అని అంటే ఇక అప్పుడు ఆర్య అంటాడు మీరు ఆగండి ఎందుకు మధ్యలో ఆపుతున్నారు, వాళ్ళ చేత ఒక రాఖీ కట్టించుకుంటే మా పని అయిపోతుంది కదా అని ఆర్య అంటే ఇక అప్పుడు యాదగిరి అను వాళ్ళ బాబాయిది ఆర్యది చెయ్యి పట్టుకొని మీరిద్దరూ ఇలా రండి మీ సంగతి చెప్తాను అనేసి యాదగిరి వాళ్ళిద్దరిని పక్కకి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కి కూడా వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుడు అను కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఏంటి పక్కకి ఎందుకు తీసుకొచ్చారు అని అంటూ అడిగితే ఎందుకు తీసుకొచ్చామంటే అని అంటూ చెప్తే బాబాయ్ మీతో నేను ఒక విషయం చెప్పాలి అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి ఏంటమ్మా ఈ టైంలో ఏ విషయం, అసలు పక్కకి ఎందుకు తెచ్చారు అని అంటూ ఉంటే ఇక అప్పుడే వీళ్ళిద్దరూ భార్య భర్తల్లాగా అని అంటూ చెప్తూ ఉంటే ఏంటి భార్య భర్తలా అంటే నాకు తెలియకుండా పెళ్ళి కూడా చేసేసుకున్నారా అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటే ఇంకా అది కాదు పెళ్ళి చేసుకోలేదు అని అంటూ అను అంటే మరి ఏం చేసావు చెప్పు అని అంటూ కంగారు పడుతూ అడిగితే ఏం చేయలేదు మేము అని అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కి చెప్తుంది మేము కపుల్ కాంటెస్ట్ని నేను సె సెల కండక్ట్ చేశాను, అందులో వీళ్ళిద్దరూ గెలిచారు భార్య భర్తల్లాగా, వీళ్ళిద్దరూ భార్య భర్తలు కాదు అని నాకు తెలుసు, కాకపోతే వీళ్ళిద్దరి అవసరాలను బట్టి మేము ఇలా ఒప్పేసుకుని వీళ్ళకి ప్రైజ్ మనీ ఇచ్చాను నేను అని అక్కి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే ఇంకా అను ఇలా అంటూ ఉంటుంది చెల్లెళ్ళకి ఇలా ఫీజులు కట్టేదుండే అవసరాల కోసం నేను ఇలా చేశాను అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అంటాడు పాపం గౌరీ గారి తప్పేమీ లేదండి, మొత్తం తప్పంతా నాదే, నేను కూడా మా తమ్ముడు వల్ల అవసరాల కోసం డబ్బులు కావాలని చెప్పి గౌరీ గారు వద్దు అన్నా సరే నేనే ఫోర్స్ చేసి మరీ తీసుకువచ్చాను అని తప్పంతా నాదే, మీరేమైనా అనాలి అనుకుంటే నన్నే అనండి అని ఆర్య అంటే అప్పుడు అను అంటుంది పాపం శంకర్ గారిది తప్పేమీ లేదు బాబాయ్, తను కూడా వాళ్ళ తమ్ముళ్ళ కోసమే ఆలోచించాడు, నేను మా చెల్లెళ్ళ కోసమే ఆలోచించాను. ఇంకా వాళ్ళ భవిష్యత్తు కోసం డబ్బులు అవసరమని మేము అలా చేశామే కానీ తప్పు చేయాలని కాదు బాబాయ్ అని అంటే, ఇక అప్పుడు ఏమైనా అనాలంటే నన్నే అనండి, మీ అమ్మాయిని ఏమీ అనొద్దు అని ఆర్య అంటే, అయ్యో బాబు మిమ్మల్ని తప్పుగా ఎందుకు అనుకుంటాను, మీరు ఇంత గొప్ప మనసుతో ఆలోచిస్తున్నారు అని అంటే, బాబాయ్ నన్ను తిట్టుకోవట్లేదు కదా అని అను దగ్గరికి వెళ్తే, లేదమ్మా మీ గొప్ప మనసు గురించి, మీ గొప్ప ఆలోచనల గురించి, మీ గురించి ఆలోచిస్తున్నాను, మీ గురించి తప్పుగా ఎలా అనుకుంటానమ్మా నేను అని అంటూ ఉంటే, ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, మరి అందుకే చెప్పాను వీళ్ళు భార్య భర్తల్లాగా నటించారు, మరి వీళ్ళు తాళి కట్టుకు రాఖీ కట్టుకుంటే బాగుంటుందా చెప్పండి అని అంటే, ఇక నేను కూడా అదే ఆలోచించాను బాబాయ్, అలా నటించాం కదా మళ్ళీ రాఖీ కడితే బాగోదని నాకు అనిపించింది, అందుకే నేను ఆలోచిస్తున్నా అని అంటూ అను అంటే, పర్వాలేదులేమ్మా అలా చేసినప్పుడు ఇలా రాఖీ కట్టుకోకూడదు అని అంటూ ఉంటే, అయ్యయ్యో మనం ఇక్కడ మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ వాళ్ళు నలుగురు రాఖీ కట్టేసుకుంటారేమో అని అంటూ యాదగిరి అంటాడు. అవును వాళ్ళని కూడా రాఖీ కట్టకుండా ఆపాలి, ఎందుకంటే వీళ్ళిద్దరూ కట్టుకోవట్లేదు కదా, మరి మీ మేమెందుకు కట్టుకోవాలి అని వాళ్ళు డౌట్ వస్తుంది. వాళ్ళకి ఆ డౌట్ రాకూడదు అంటే ఖచ్చితంగా ఈ రాఖీ కట్టకుండా వాళ్ళని కూడా ఆపాలి అని చెప్పగానే, అవునవును పదండి వాళ్ళని ఆపుదాం అనేసి అందరూ పరిగెత్తుకొని వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు నలుగురు అలా నిలబడి చూస్తూ ఉంటారు. అయ్యయ్యో మీరు కూడా రాఖీ కట్టేసుకున్నారా ఏంటి, కట్టుకోవద్దు అని అంటూ వాళ్ళ బాబాయ్ అంటే శ్రావణి ఇలా అంటుంది, ఎందుకు కట్టుకోవద్దు అని అంటే ఇక్కడ సంధ్య ఆర్య చిన్న తమ్ముడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు కట్టుకోకూడదు అని శ్రావణి అంటే, ఇక వీళ్ళది జాతకాలు చూశానమ్మా, దాని దృష్ట్యా ఇంకా వాళ్ళు రాఖీ కట్టుకోవటం కుదరదు అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే అవునా సరే అయితే అని అంటూ ఇంకా ఆలోచిస్తూ ఇంకా వాళ్ళు శ్రావణి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటుంది, సరే మీరు కట్టుకోవద్దు అంటున్నారు కానీ ఎందుకు అని ప్రశ్నలు వేస్తే, అమ్మ తల్లి ఇంకా నువ్వు ఆపుతావా అని అంటూ ఇంకా ఆర్య అంటాడు, మీరు ఇక్కడే ఉన్నారంటే ఆ అమ్మాయి ప్రశ్నలతో చంపేసి రాఖీ కట్టిస్తుంది, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఆర్య అంటే సరే అని ఇంకా వాళ్ళ బాబాయ్ వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళిపోయేసరికి ఇంకా అందరూ కూడా ఇంకా వెళ్ళిపోండి అని అంటే అక్కినేని యాదగిరి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆగండి మావయ్య నేను ఉంటాను అని అన్నా సరే తీసుకొని వెళ్ళిపోతాడు. అందరూ ఎవరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇక బయట నుంచి ఆ రౌడీ అదే రాకేష్ పంపించిన మనిషి వచ్చి చూస్తాడు, ఈ అమ్మాయి కారు కనిపించట్లేదు, ఈ అమ్మాయి కూడా ఇక్కడ లేదు, మరి ఏమైపోయింది అని అనుకుంటూ ఇక వెంటనే ఫోన్ చేసి ఇంకా రాకేష్కి ఫోన్ చేసి చెప్తాడు. ఫోన్ చేయగానే రాకేష్ ఏంటి ఆ అమ్మాయి కనిపించిందా అని అంటే, లేదు ఇక్కడ కనిపించలేదు, ఆ అమ్మాయి తెలివిగా నన్ను తప్పించుకొని వెళ్ళిపోయింది అని అంటే, అంటే నీకు తెలివి తక్కువ వాడు అని నీకు నువ్వు ఒప్పేసుకుంటున్నావు అనమాట అని రాకేష్ సీరియస్ అవుతాడు. ఇక అది కాదు సార్, ఆ అమ్మాయి తప్పించుకొని వెళ్ళిపోయిందిలే అని అంటే సరే అని అంటూ తిట్టేసి ఇంకా ఎక్కడికి వెళ్ళుంటుంది, ఆ గౌరీశంకర్ వాళ్ళ ఇంటికి కాకుండా ఇంకెక్కడికి వెళ్తుంది అని సీరియస్గా ఆలోచిస్తూ ఉండగానే పైనుంచి అభయ్ వస్తూ ఉంటాడు. అభయ్ని చూసి ఇంకా మళ్ళీ కంటిన్యూగా ఫోన్ మాట్లాడుతున్నట్టుగా రాకేష్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, అవును మీరు ఏ షటప్ అని అంటూ తిడుతూ ఉంటాడు ఫోన్లో. మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటూ బాగా సీరియస్గా తిట్టేస్తాడు. అభయ్ వచ్చి అలా నిలబడి ఏంటి అని అంటూ అడుగుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక రాకేష్ సరే అని ఫోన్ పెట్టేసినట్టుగా ఫోన్ పెట్టేసిగా అభయ్తో మాట్లాడటానికి ట్రై చేసినట్టుగా చేస్తూ ఉంటాడు.
ఏం తెలియనట్టు.
అప్పుడే జెండే కూడా వచ్చి వీడేదో మళ్ళీ అభయ్ని మళ్ళీ ఏదో మార్చడానికి చూస్తున్నట్టున్నాడు అని జెండే వచ్చి అలా నిలబడతాడు. అభయ్ ఏంటి రాకేష్ ఏంటి అంత కోపంగా అంత సీరియస్గా మాట్లాడావు అంటే, లేదులే అభయ్ నీకు తెలియదులే దాని గురించి అని అంటే, ఏంటి తెలియదు అసలు ఏం మాట్లాడుతున్నావో చెప్పు అంటే, ఆ విషయం తెలిస్తే నువ్వు బాధపడతావులే అబ్బాయి అని అంటే, ఏం బాధపడను చెప్పు, నువ్వు ఇలా చెప్తాకపోతేనే నేను బాధపడతానంటే జెండేగా అనుకుంటాడు. వీడు కావాలని ఏదో చేస్తున్నాడు అని అనుకుంటూ అలా చూస్తూ, ఎందుకు రాకేష్ దాచిపెడతావు, నువ్వేమో చెప్పాలనుకుంటున్నావు కదా చెప్పేసేయ్ అని అంటూ జెండే అంటే, లేదు అందరూ ఫీల్ అవుతారేమో అని చెప్పలేకపోతున్నా, అబ్బాయి బాధపడతాడు అని అంటే, ఇంకా బాధపడేది అనుకుంటే నువ్వు చెప్పకుండా ఉండేవాడివి, ఇప్పుడు చెప్పాలనుకున్నావు కదా చెప్పేసేయ్ అని అంటూ జెండే అంటాడు. ఇక అప్పుడే అబ్బాయి కూడా చెప్పు రాకేష్ చెప్పు అని అంటే, సరే అని ఇంకా వేరే ఫ్రెండ్స్ చాలా చీప్గా మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ అక్కడ చదివచ్చాడు ఇక్కడ చదివచ్చాడు, బిజినెస్ టేక్ అదే తీసుకుంటాడు అని చెప్పాడు, మరి ఇప్పటిదాకా ఏమీ చేయలేదు అని అంటూ సీరియస్గా అంటాడు. ఇంకా ఇప్పటిదాకా ఏమీ చేయకపోవటం కాదు కదా, అసలు అసలు అతనికి ఆ ఛాన్స్ ఉంటుందా అని నేను హేళన చేసి మాట్లాడుతున్నారు, అందుకే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అందుకే నిన్ను చేతకాని వాడిలాగా అనుకుంటున్నారు, అందుకే బాధగా అనిపించింది, కోపం వచ్చి తిట్టాను వాడిని అని అంటే, ఇక అప్పుడే ఆ అబ్బాయి అలా చూస్తూ ఎవరు ఎవరు అన్నారు అలా అని అంటూ ఉంటే, ఒకరా ఇద్దరా చాలామంది అన్నారు, అంతమంది అన్నారు అంటే ఎలా ఒప్పుకునేది అని అంటూ సీరియస్గా అంటాడు. ఇంకా అంతమంది అంటుంటే ఎవరి పేరని చెప్పను అబ్బాయి అని అంటే, ఇక అప్పుడు జెండేకి వీడు క్లియర్గా ఏదో చేస్తున్నాడని అర్థమవుతుంది. ఇక అప్పుడే అయితే మీరు వెంటనే బిజినెస్ తనకి అప్పగిచేస్తే బాగుంటుంది అని అంటూ జెండేతో అంటాడు. అప్పుడే అక్కి అక్కడికి వచ్చేసి ఇక రాకేష్ని కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఇసి రాకేష్ అసలు చెప్పాల్సింది నువ్వు కాదు, ఎప్పుడు ఏం చేయాలి అనేది నా ఫ్రెండ్ డిసైడ్ చేస్తాడు, నువ్వెలా చెప్తావు అని అంటూ అక్కి అంటుంది. అలా అనేసరికి అప్పుడు అభయ్ అంటాడు, రాకేష్ చెప్పిన దాంట్లో తప్పేముంది అక్కి, ఎప్పుడో ఒకసారి మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవటమే కదా కావాలి, అందరూ వాళ్ళు వీళ్ళు మనల్ని తిట్టిన తర్వాత చేసుకోవటం కంటే ముందుగానే హ్యాండ్ ఓవర్ చేసుకొని మనమేంటో చూపించుకోవాలి కదా అని అంటూ రాకేష్ అన్న దాంట్లో తప్పులేదు అని అంటే, ఇక అప్పుడు జెండే ఆలోచిస్తూ ఉంటాడు, నో రాకేష్ నువ్వు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కావాలని నువ్వు మ్యానిపులేట్ చేస్తున్నావు అని చెప్పి సీరియస్గా అంటే, ఇక తనెందుకు అలా చేస్తాడు అని అబ్బాయి సీరియస్ అవుతే, it's okay అబ్బాయి నువ్వు సీరియస్ అవ్వకు, నీకు అన్ని బాధ్యతలు అప్పగించేస్తానులే అని అంటే, thank you friend thank you so much అని అంటూ అభయ్ అంటాడు. ఇక అప్పుడే అన్ని ఏర్పాట్లు చేసి మళ్ళీ మీకు తొందరలోనే ఇచ్చేస్తాను అని అంటే, thank you so much friend అని అంటూ రాకేష్ నీకు మనం ఇది చేసేద్దాం పదా, దీనికి తర్వాత ఏం చేయాలి అనేసి అని ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు రాకేష్ సీరియస్గా జెండా వైపు చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కి అంటుంది జెండేతో, ఏంటి ఫ్రెండ్ ఎందుకు ఒప్పుకున్నారు, మీరు ఎప్పుడు ఏం చేయాలో మీకు బాగా తెలుసు, ఇప్పుడు ఆ రాకేష్ వల్ల అన్నయ్య అలా చేశాడు, మీరెందుకు ఒప్పుకున్నారు అని అంటూ అక్కి అంటే, ఎప్పటికైనా బాధ్యతలు అప్పగించేదే కదా అక్కి, ఇప్పుడు ఇస్తే ఏమవుతుందిలే ఉండని, ఇంకా ఆ తర్వాత వచ్చే సమస్యలు ఎప్పుడైనా రావాల్సినవే కదా, వాటిని ఫేస్ చేస్తూ ఉండాల్సింది అంతే, మనం తప్ప ఇంకేం చేయలేము అని అనేసరికి సరే అని చెప్పి అక్కి ఆలోచిస్తూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకమ్మా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటూ పంపించేస్తాడు జెండే. ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడ అను ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రావణికి ఇంకా లెక్కలు రాయమని చెప్తుంది, ఖర్చులు ఎన్ని అవుతాయి అనేసి అన్నీ తీసుకొచ్చేసి ఈ శ్రావణి ఇలా అంటుంది, అక్క ఇదిగో నువ్వు లెక్కలన్నీ రాయమని చెప్పావు కదా, చూడు ఇంత అవుతుంది అంటే అది తీసుకొని బిల్లు పేపర్ చూసి ఒక్కసారిగా అను షాక్ అయిపోతుంది. ఇదేంటే ఇరవై రెండు వేల అని అంటూ ఉంటే, ఏమవుతుందక్క ఇరవై రెండు వేలే కదా అని అంటూ శ్రావణి అంటుంది. నీకు ఎలాగో చాలా డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బులు వెంటనే ఇచ్చేస్తారని చెప్పావు కదా అంటే, ఓ అదా వచ్చాయి అని అంటూ అను అంటే, మరి ఎంత వచ్చాయక్క అని శ్రావణి అంటే, ఎంత వచ్చాయి అంటే అని అనుకుంటూ ఇక ఆర్య గురించి ఆలోచిస్తుంది. అతను శంకర్ గారు ఏమైనా డబ్బులు తీశారో లేదో, అసలు ఎలా తీసుకుంటామో తెలియదు, ఇప్పుడు వీళ్ళకి నేను ఏమని చెప్పాలి అని ఆలోచిస్తూ ఇంకా ఎంత వచ్చాయంటే అంటే చాలా వచ్చాయి కదక్క, ఇంతట మాత్రానికి డబ్బుల కోసం ఎందుకు ఆలోచిస్తున్నావు, ఏం పర్వాలేదు అంటే ఇంకా డబ్బులు నేను శంకర్ గారి నుంచి తీసుకోలేదు అని అంటే, దానికేంటి తీసుకుందాం ఇప్పుడే అని అంటూ శ్రావణి అంటే, లేదే తర్వాత తీసుకోవాలి అని అంటూ ఉంటే, లేదక్క నువ్వు ప్రతిదానికి ఇలా మొహమాట పడితే ఎలా చెప్పు, వెళ్ళి నేను అడుగుతాను అని అంటూ శ్రావణి అంటే, వద్దే నేనే అడుగుతాను అని అంటూ అను అంటే, వద్దు నేను అడుగుతానని చెప్పాను కదా, నేను అడుగుతా, నువ్వైతే మామూలుగా అడిగేస్తావు, నేనైతే గలగల మాట్లాడేసి అతని దగ్గర నుంచి డబ్బులు రాబెట్టుకుని వచ్చేస్తా అని అంటూ శ్రావణి ఆలోచిస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అను ఆలోచనలో పడిపోతుంది, ఏం జరుగుతుందో ఏంటో అనేసి. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.